నమస్తే అండి. గాంధారీదేవి జీవిత చరిత్రలో ఒక చిన్న కథ విందాము. గాంధారీదేవికి భీముడు బలం చూసి ఎప్పటికైనా భయమే. నా బిడ్డకి దుర్యోధనుడికి భీముడి వల్ల ఎప్పటికైనా అపకారం తప్పదని తన గురువుగారి ద్వారా ఒక రహస్యమైన మందు తయారు తెలుసుకొని తనే స్వయంగా తయారు చేసి తన దాసీల ద్వారా బిడ్డ కబురు పెడుతుంది. నాయన, ఈరోజు రాత్రి నీవు నా గదికి దిగంబరంగా రా, నీకు ఒక ఔషధం పోస్తానని చెప్పింది. అప్పుడు కొడుకు అలాగే వస్తున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సర్వాంతర్యామి కదా, శ్రీకృష్ణుడికి అన్నీ తెలుసు. ఆయన ఏం చేశాడు, దుస్సల రూపంలో వచ్చి హేళన చేస్తాడు. అప్పుడు దుర్యోధనుడు ఓ చిన్న గోచి కట్టుకుంటూ తల్లి గదిలోకి వెళ్తాడు. తల్లి ఏం చేస్తుంది, ఆ యొక్క మందుని ఒళ్ళంతా రాస్తుంది. అటువంటి సమయంలో ఆమెకి తొడల దగ్గర ఒక వస్త్రం అడ్డుతుంది అనమాట. నాయన, ఇదేంటి, నీకు నేను దిగంబరంగా రమ్మన్నాను కదా, నువ్వెందుకు వస్త్రం కట్టుకున్నావంటే, అమ్మా నేను దిగంబరంగానే వచ్చాను, చెల్లి నన్ను చూసి హేళన చేసింది, అందుకే గోచి కట్టుకున్నానమ్మా అని చెప్తాడు. అప్పుడు నాయన, అది నీ చెల్లి కాదు, నీ చెల్లి నేను బంధించాను. ఇది శ్రీకృష్ణ పరమాత్మ మాయ. విధి కర్మను విధి లిఖితాన్ని ఎవరూ తప్పించలేరు తండ్రి. నేను ఎంతో ఇది ఎన్నో సంవత్సరాలకు కూడా రాని ముహూర్తము, ఈ ముహూర్తంలో నేను మీకు ఈ మందు రాద్దామని ప్రయత్నించాను, కానీ విధి తప్పించలేము కనుక నాయన నీకు ఎప్పటికైనా భీముడి ద్వారా నీ తొడల దగ్గరే అతను నిన్ను జయించగలడు, మిగతా ఏ విషయంలో నిన్ను జయించలేడు తండ్రి, నువ్వు బాధపడకు అని ఓదారుస్తుంది.
ఈ మొక్క పేరే తుత్తురు బెండ లేదా అతిబల అంటారు. ఆనాడు గాంధారీదేవి భీముడి బలము విని నా బిడ్డ కూడా అంతటి బలవంతుడు అవ్వాలి అని ఈ తన గురువు గారి ద్వారా ఈ మొక్క యొక్క రహస్యం తెలుసుకొని రసం తయారు చేసి ఒళ్ళంతా నూలు పోగు లేకుండా రాయడానికి ప్రయత్నించిందని పురాణాలు చెబుతున్నాయి. నచ్చితే ఆదరించండి. Thank you.